అబ్బా కళ్ళు మంట పుడుతున్నాయండి. ఆనియన్ కట్ చేసి వచ్చాను అన్నమాట. అందుకే ఇప్పుడు వంట చేస్తున్నాను. టైము 7:05 అలా అవుతుంది, 7:05 అవుతుందన్నమాట. సండే ఈరోజు. ఈరోజు సండే. పొద్దునేమో ఏం కర్రీ చేయలేదన్నమాట, అంటే నాన్ వెజ్ ఏం చేయలేదు. అలా అని ప్రతి సండే సండే అనే చేస్తామని కాదులే, ఎప్పుడంటే అప్పుడు చేస్తూనే ఉంటామండి. చికెను చేపలు ఎప్పుడు ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాం కదా. సరే ఈరోజేమో ఆకుకూర ఫ్రై, మధ్యాహ్నము కొంచెం వేరే ఆంటీ మామిడికాయ పచ్చడి పెట్టిందన్నమాట, దాంతోనే తినేసాము. మా అబ్బాయి అంటే నేను దాంతో తింటాను మా అన్నాడు. మామిడికాయ పచ్చడి చాలు, మామిడికాయ పచ్చడితో తింటాను అన్నాడు. సరే ఆకుకూర ఫ్రై చేశాను అన్నమాట. ఆకుకూర ఫ్రై మామిడికాయ పచ్చడితో తినేసాము. సరే ఈవినింగ్ ఏదైనా టిఫిన్ చేసుకుందాం అనుకున్నాము, ఇడ్లీ కానీ ఇంకేదైనా చపాతీ ఇడ్లీ అలా. సరే మా అలెక్స్ ఏమో చికెన్ తీసుకొచ్చారు. అంటే నేను అన్నాను మేతి చికెన్ తినాలని ఉందరా అని, కానీ మెంతికూర అయితే ఇప్పుడు లేదులే, మామూలుగా చికెన్ తీసుకొచ్చేసారు. అంటే సండే కదా, మెంతికూర లేదు. ఇక చికెన్ చేసేసి అన్నం చేసేస్తున్నాను అన్నమాట. అందుకే ఆనియన్ కట్ చేసి వచ్చిన, అందుకే కళ్ళు మంట. చాలా రోజుల తర్వాత బయట వేసుకున్నామండి మంచము. అంటే ఈ మధ్య అంతా మబ్బు మబ్బుగా చినుకులు పడుతూ ఉండేది, అందుకే అక్కడికి ఇక్కడికి షిఫ్ట్ చేయలేక వరండాలోనే ఉంచేసేవాళ్ళము. సరే ఈరోజు మంచిగా ఎండ వచ్చిందనమాట, అందుకే బయట వేసాను ఇప్పుడే మంచము. చెమటలు పోసిపోతున్నాయి. ఫ్యాన్ వేసుకున్నా, ఇప్పుడు వరకు ఫ్యాన్ ఆపేసాను, మాటలు వినిపించు అని ఫ్యాన్ ఆపేసాను అనమాట. ఇక ఇప్పుడైతే వంట చేసేస్తా. ఆల్రెడీ అన్నం పెట్టేస్తున్నా పొయ్యి పైన. ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోతూ ఉంది. చికెన్ ఏమో ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టానండి. చాలాసార్లు కడిగాను, ఉప్పు పసుపు అవన్నీ వేసి కడిగేసి నీట్గా సాల్ట్ వాటర్లో వేసి పెట్టా. ఎందుకంటే నేను ఎప్పుడు మ్యారినేట్ చేసి అట్లా చేస్తుంటాను కదా, అంటే అట్లీస్ట్ పొద్దున చేసైనా సాయంకాలం చేస్తా, లేదంటే సాయంకాలం తీసుకొచ్చి పెట్టేసుకొని పొద్దునైనా చేసుకుంటాను మ్యారినేషన్ చేసి పెట్టి. ఈరోజు అలా లేదు, మామూలుగా చేసేస్తున్నా. అందుకే సాల్ట్ వాటర్లో మంచిగా నానబెడుతున్నా. ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేశాను. ఖచ్చితంగా ఆనియన్స్ అయితే ఇలా బ్రౌన్గానే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలా బ్రౌన్గానే ఫ్రై చేసుకుంటానండి, అప్పుడే టేస్ట్ అనిపిస్తుంది నాకు. కొంచెం పుదీనా తర్వాత మళ్ళీ వేస్తానండి పుదీనా, ఇప్పుడు కొంచెం వేసాను. ఇదిగోండి చికెన్ అయితే కడిగేసి సాల్ట్ వాటర్లో నానబెట్టి పెట్టేశాను. ఇక ఇక్కడ చికెన్ అయితే వేసేసాను. అక్కడ మా బుజ్జి వచ్చిందండి, మాట్లాడుతున్నాను అనమాట మా బుజ్జితోనే.
అవునులే.
ఇక ఇక్కడ చికెన్ అయితే అయిపోయిందండి, చేసేసాను అనమాట. అన్నీ వేసాను, మసాలాలు అన్నీ వేసాను. ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది, అయిపోయింది కూడా.
ఇదిగోండి చికెన్ అయితే అయిపోయిందండి.
ఇక ఇక్కడ లాస్ట్లో ఫైనల్గా నిమ్మరసం పిండేస్తున్నాను అన్నమాట. ఇదేమో పక్క రోజు అండి. ఇక్కడ చూసారా, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అంటే స్టార్టింగ్లో తెచ్చారు అప్పుడు, ఇక అప్పటి నుంచి కుప్పలు కుప్పలుగా తీసుకొచ్చారులే అని చెప్పాను కదా. ఇదిగోండి మళ్ళీ తీసుకొచ్చారు. లాస్ట్ వీడియోలో లాస్ట్లో చూపించాను కదా, 2 కేజీలు ఇవి తీసుకొచ్చారు పెద్దవి అని. సో అవి చాలా స్వీట్గా ఉన్నాయి, అవి భలే ఉన్నాయి అలక్స్ అన్నాను. ఇదిగోండి మళ్ళీ తెచ్చేసారండి. ఇలా మంచిగా కడిగేసి అయితే మంచిగా ఆరబెట్టాను. మళ్ళీ చాలా బాగున్నాయండి, స్వీటు ఫ్రెష్గా భలే ఉన్నాయి, పండ్లు కూడా స్వీట్గా ఉన్నాయి అన్నమాట.
ఇక ఆ రోజు డిన్నర్కి ఇదిగోండి ఆలు పరోటా చేస్తున్నాను అన్నమాట.
వచ్చిందా? చూసారా అసలు స్టఫింగ్ అయితే ఎలా ఉందో లోపల, మామూలుగా ఉండదండి. ఇదంతా స్టఫింగ్ అన్నమాట. కొద్దిగా కూడా గ్యాప్ లేకుంటుంది. పరోటా కదా, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను అన్నమాట. చపాతీలు అయితే ఇంత ఆయిల్ వేయంలే. సో అప్పుడప్పుడు ఇలా ఆయిల్ వేసుకుంటే చేసుకుంటే టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా టేస్ట్ బాగుంటుందండి. స్టఫింగ్ మెయిన్, స్టఫింగ్ లోపల చాలా ఫిల్ అయి ఉండాలి చుట్టుపక్కల. ఫ్లాష్ లైట్ ఆగిపోయింది. ఈరోజు పరోటాలు అయితే చాలా బాగా వచ్చాయండి, అన్నీ చాలా సూపర్గా వచ్చాయి అన్నమాట. పరోటాలు అయితే అన్నీ అయిపోయినాయండి, చేసేసాను. కాలిపోతున్నాయండి కొంచెం. అబ్బో మీకు చూపిద్దామనండి లోపల స్టఫింగ్ చూడండి, చూసారా, ఇదంతా స్టఫింగేనండి. ఇలా పై పొర అలాగే ఊడిపోతుంది అన్నమాట.
ఎమ్మ టేస్ట్. నా ఫేస్ చూపించకూడదు అనుకున్నా, చెమటలు పట్టిపోయినాయి అన్నమాట. ఇదంతా చెమట కాదులే, నేను చెప్పాను కదా తడుపుకుంటూ ఉంటానని. ఇక మీకు తినేదానికి చూపించలేకుండా ఉండలేకపోతున్నాను అన్నమాట, అందుకే చూపిస్తున్నా. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇప్పుడు కొంచెం తిన్నా కానీ మళ్ళీ స్నానం చేసి తినాలంటే నేను తినలేనండి. అందుకే నేను అసలు టేస్ట్ ఇక తప్పదనుకొని మీకు చూపిస్తున్నా అంతే, టేస్ట్ చేసి. ఎమ్మి
మన పరాటాలు అయితే ఎమ్మీగా ఉన్నాయండి, నోరు ఊరిపోతుంది, చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇది మళ్ళీ ఇంకొక రోజండి. ఇదిగోండి, నేను ఇక్కడ ఎక్కడికి వచ్చేసానో తెలిసిపోయి ఉంటుంది కదా, మా మాధవిని చూడగానే మా ఊరికి వచ్చేసానండి. ఆ రోజు పొద్దున్నే వెళ్ళిపోయాను. యాక్చువల్లీ నేను ఈవినింగ్ వెళ్తుంటా, కానీ ఆ రోజు మా అలెక్స్ పొద్దున్నే తోటలోకి వెళ్ళిపోతున్నాడు అన్నమాట. సో నేను కూడా ఆ రోజు మా అలెక్స్తో పాటే వెళ్ళానండి. ఇక్కడ డిన్నర్ కాదు, అదే లంచ్ చేస్తున్నాము ఇద్దరం కూర్చొని, నేను మా మాధవి.
నీళ్ళు బాగా ఎక్కువ అయిపోయి ఉన్నాయి,
వస్తూ ఉన్నాయి.
హలో హలో అండి, చూసారా మా ఊరికి వచ్చేసాను అనమాట. ఈరోజు చాలా రోజులైందండి మా ఊరికి వచ్చి, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు వచ్చాను అనమాట. ఈరోజు అంటే ఈరోజు ఫ్రైడే, జూన్ 6వ తారీఖు, ఆరే కదా మాది, జూన్ 6 అనమాట. 6వ తారీఖు మా ఊర్లో వచ్చి వెళ్ళిపోయా. చాలా రోజుల తర్వాత వచ్చానండి నిజంగానే. ఈ మధ్య అప్పుడంతా మాటి మాటికి వచ్చేసేదాన్ని కదా, ఎప్పుడో వచ్చాను, ట్రిప్కి వెళ్ళక ముందు వచ్చా, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే వచ్చాను అనమాట. నేను పొద్దున్నే నేను వచ్చి తలుపు తడితే మా మాధవి లేచింది. నేను వచ్చి తలుపు తట్టాను అన్నమాట మా మాధవిని లేపడానికి. అంత పొద్దున్నే వచ్చేసానండి. నిద్రపోతూ ఉండింది అనమాట మా మాధవి. అంటే 7:30కి అలా వచ్చేసాను అన్నమాట.
మా అలక్స్ తోటలోకి వస్తుంటే మా అలక్స్తో పాటే వచ్చేసాను. సో ఇప్పుడైతే అన్నం తింటున్నాం. టైం 12:30 అలా అవుతుంది. మధ్యాహ్నం లంచ్ ఇది. ఇదిగోండి కమ్మటి పచ్చడి నూరేసింది మా మాధవి, రోటి పచ్చడి, అలాగే ఆమ్లెట్. ఈరోజు అన్నం కూడా ఎక్కువ తినేయాలండి, తినేయాల కొంచెం బాగా కలుపుకొని తిను ఆమ్లెట్. ఎంతైనా పచ్చడి పచ్చడే. చాలామంది ఎందుకు కూరలున్నా ఎక్కడికైనా మామూలుగా ఏదైనా ఊర్లోకి వెళ్తే, ప్రత్యేకంగా ఏదైనా ఊర్లోకి వెళ్ళామనుకోండి, ఏం కూరలు లేవనుకోండి, పచ్చడి లేదమ్మా అంటారన్నమాట. మెయిన్ మా అన్నపూర్ణ వచ్చిందనుకోండి, పచ్చడి నూరు మాధవి, పచ్చడి దంచు మాధవి అంటది, కమ్మగా తింటాము అని. అలా కమ్మటి రోటి పచ్చడి ఆమ్లెట్. ఎవరు లేరు, మేమిద్దరమే. చెయ్యి అంతా కలుపుకున్నాం కదా, ఇలా ముద్దలు చేసుకుని తింటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నమాట. పచ్చడితో ఇలానే కలుపుకోవాలండి. ఇలా ఇలా కలిపితే కలిపినట్టు ఉండదు, ఇలా కలిపితేనే మంచిగా అనిపిస్తుంది. చెయ్యి అంతా అవ్వాలన్నమాట. పచ్చడితోనే మింగేస్తుంది ఆమ్లెట్ కూడా, ఇంకా టేస్ట్ కూడా చేయదు. ఆమ్లెట్ ఎక్కువ తింటామండి మేము కూడా, వీళ్ళు కూడా అంతే. మా సురేంద్రకు కూడా ఆమ్లెట్ ఉండాలి, ప్రతిరోజు ఆమ్లెట్ ఉండాలి వాడికి. ఏ కూర చేసినా ఆమ్లెట్ ఉంటే చాలు.
మగమ్మల్లో పని అయిపోయింది. నిమ్మకాయలు ఏం పని అయిపోయి ఉంటుందమ్మా. పొద్దున్నే పోతున్నట్టుంది నిమ్మకాయలు కొరకయా. పోనీలే. అదే.
అది
అమ్మా ఇందాకంతా అది కడిగినా ఒక రవ్వట ఇదో
కడిగావు. ఇదిగోండి ఈవినింగ్ టైం ఎంత ఇప్పుడు? 5:30 6 అవుతుంది.
ఇదాక
ముందు గీకే ఏమే దాంతో గీకు.
అన్ని తినాలా?
గీకు.
మే లేతగా ఉంది, ఎందుకు గీకడమా?
రెండుగా చేసి పైనక్క కొంచెం పొక్కు తీయద్దా
కాదు, ముదిరిపోతే గీక బాగా ఫ్రెష్గా ఉంటుంది కాయ.
నువ్వు చేస్తే ఒక రోజు టేస్ట్ ఎట్టదో చూస్తా, మళ్ళీ
అదిగా ఏంది
తాలింపుకి?
ఇంకెప్పుడైనా మేము ఇటు తాలింపు నేను ఒక రోజు తీసుకో, పెరుగు కావాలి అంటుంది అమ్మ.
మే అంత పోయి ఒక్కరికి ఏడు, నేను కూడా తిన్నా.
చాలు చాలు మొయ్.
అసలు అట్ట కాదు, పీలర్తో పై నుంచి గీకేస్తే నీకు ఈజీగా ఉంటుంది.
చాలు.
కొంచెం కొంచెం తొక్కు దీవల్లే.
లేత ఉంది ఇది.
చాలక్క.
చెప్తా నేను తిన్నాను పెరుగు పులుసు, ఆ పిల్ల తినకపోయా. వాడికొకరిని మేము రేపు ఏదన్నా కూర
ఒక సగం దబ్బైనా సరిపోతుందిలేక.
త్వరగా వచ్చేసారు మా విమల వాళ్ళు ఈరోజు.
దీంట్లో
ఉండాయి దంచనమ్మ ఇంటికాడ మాధవి.
ఇదిగో ఫ్రిడ్జ్లో
చిన్నమ్మ ఉండదు కదా.
అట్లనే తల్లా.
మేమే అమ్ముతా.
ఉండే.
ఫ్రెష్ సొరకాయ అండి, ఫ్రెష్ కాయ అన్నమాట.
ఇక్కడ పెట్టుకుని అవి తాగేస్తుంది.
అప్పటికప్పటికే తోటలో తీసుకొచ్చాము పొద్దునే. మరీ అంత చిన్న అవసరం లేదు మాధవి,
తాలింపు ఎట్టా ఉడికిపోతుంది.
చాలా ఫ్రెష్గా ఉందండి, ఫ్రెష్ కాయ. సొరకాయ ఫ్రై.
ఇక్కడ పైకి ఎక్కానండి, ఇంటి పైకి ఎక్కానన్నమాట. వ్యూని చూపిద్దామని. పైన నుంచి కొంచెం డార్క్ అయిపోయింది, ఇంకొంచెం ముందుగా ఎక్కుంటే ఇంకా కొంచెం క్లియర్గా ఉండేది. కొంచెం డార్క్ అయిపోయింది అనమాట, చీకటి పడ్డట్టు అయిపోయింది. సో పైనుంచి వ్యూ అన్నమాట, చెరువు అదంతా మంచిగా కనిపిస్తుంది చూడండి.
ఎండంతా పోయే లోపల మసక మసకగా కనిపిస్తుంది, అంటే కొంచెం డార్క్గా కనిపిస్తుంది అన్నమాట. పైకి ఎక్కాలంటే భయం వేస్తుంది మిమ్మల్ని. పైకి ఎక్కేదానికి ఎక్కేసా, దిగాలంటేనే భయం.
పైనుంచి ఆ పైకి ఎక్కాలంటే కొంచెం అది ఇనుపదండి నిచ్చెన, ఆ ఇనుపది కొంచెం ఆ స్టెప్స్ అనేటివి కొంచెం గ్యాపులు గ్యాపులుగా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకే భయపడుతున్నా.
ఇదిగో చూసారా గొర్రె, అటుపక్కంతా చెట్లన్నీ ఉన్నాయండి. ఈ మధ్య కొట్టేశారన్నమాట, కొట్టేసి రోడ్డు వేశారు మధ్యలో. అదిగోండి అది ఆ రోడ్ అక్కడ కనిపిస్తుంది కదా, అది సిమెంట్ రోడ్డే, కానీ మట్టి తీయలేదు, మట్టి మట్టిగా అనిపిస్తుంది. ఆ మట్టి అంతా అలాగే వదిలేశారన్నమాట. అదిగోండి అక్కడ చెట్లు కొట్టేసే పిల్లలు అయితే క్రికెట్ ఆడుతున్నారు. అదిగోండి అక్కడైతే గొర్రెలు మేస్తున్నాయి, చూస్తున్నారా? చాలా బాగా అనిపిస్తుందండి, చల్లగా ఉందన్నమాట. అదిగోండి చెరువు కూడా కనిపిస్తా, అదిగో చెరువు అదేనన్నమాట. కనిపిస్తుందా వాటరు? తెల్లగా ఉండేది వాటర్ అండి, చెరువు అండి అది, మా ఊరి చెరువు ఇది. ఇదైతే స్కూల్ అన్నమాట. ఇదిగోండి
అదేమో మా ఇల్లు, గడ్డేసింది కదా పైన.
స్కూలు అటుపక్క రెండు బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అవి చెట్ల మధ్యలో కనిపించడం లేదు. హై స్కూల్ అన్నమాట. అన్నీ ఉన్నాయన్నమాట.
అదిగోండి మా మంగమ్మ ఏమో సొరకాయ కట్ చేస్తూ ఉంది. రోడ్డు అదేనండి. ఇదిగోండి నిచ్చెన, కమ్మిలు నిచ్చెన అన్నాను కదా ఇది. ఇప్పుడు దీన్ని దిగాలండి, కూర్చొని కూర్చొని దిగాలి. ఇదిగో చెట్లంతా ఆ ఎండకైతే కొన్ని చెట్లు వాడిపోయాయి. ఇక్కడేమో మా అక్క గడ్డేసింది, ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా గేదెలకి బర్రెలు ఉన్నాయన్నమాట. స్నానం అయితే చేసేసానండి, కంపరంగా ఉండింది అనమాట. స్నానం చేసి ఫ్రెష్గా నైట్ వేసేసుకున్నా. మళ్ళీ ఇప్పుడు తలనొప్పిగా ఉంది, టీ తాగుతున్నా రెండోసారి మళ్ళీ. ఇందాక తాగేసాం కదా. టైం అయితే ఇప్పుడు 7 పైన అవుతుంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చాయ్ తాగుతున్నాం అనమాట. తల అయితే భయంకరంగా నొప్పిగా ఉందండి, జలుబు చేసింది. అది కాక ఎండ కూడా బీభత్సంగా ఉండిందండి బాబోయ్. మళ్ళీ అన్నం తినాలంటే తినలేను కదా నేను కూడా రా. అబ్బా చల్లగా వస్తుందమ్మా గాలి ఇప్పుడు, అప్పుడప్పుడు వస్తుందండి, ఊపులు ఊపులుగా వస్తుందన్నమాట చల్లగా గాలి. అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు రాలేదు. అదిగోండి మా వీధి లైటు.
యా మర్చిపోయినా, దానికి దెయ్యం పట్టుకో ఉంది.
దేనికి లైట్గా?
లైట్గా దెయ్యం పట్టింది.
ఎందుకు?
<laughs> చీకటికి కదా నింది అసలు లైట్ ఎలగల అది.
ఓహో, ఇప్పుడు వెలిగిందానే? రోజు ఎలగలేదంటుండోయ్, ఈరోజు వెలిగింది.
ఎలగల.
నేను వచ్చాను కాబట్టి వీడియో తీసుకుంటానని వెలిగిందేమో. సొరకాయ ఫ్రై. ఈ సొరకాయ ఫ్రైలో ఇద్దరికి వెళ్ళింది కొద్దిగా మా అక్క. ఇదే అన్నమాట సొరకాయ ఫ్రై. అదే మళ్ళీ ఆమ్లెట్ కూడా వేసుకో. నైట్ నైట్ ఇదేందమ్మా
వస్తుంది.
మూత గట్టిగా అయిపోయింది ఏంటి? టైం 9 పైన అయిందండి. ఇదిగోండి మళ్ళీ సొరకాయ ఫ్రై, నైట్ ఆమ్లెట్, మళ్ళీ పచ్చడి.
ఆ ప్లేట్లు తిని.
ఆ పచ్చడి ఏది మధ్యాహ్నం పెట్టు. ఇదిగో ఇది మధ్యాహ్నం పచ్చడిది ఇది అన్నమాట.
ఇక డిన్నర్ చేసేస్తున్నామండి. 9 పైన అయిందిలే టైము. పచ్చడి అమ్మా.
ఇవన్నీ చూసి మా అలెక్స్ ఏమంటాడో తెలుసా, బాగా తింటున్నావే నువ్వు ఊర్లో అని అంటాడండి. అవునండి, ఊర్లో ఉంటే 3 పూట్ల తినేస్తాను. 3 పూట్ల కాకపోయినా అట్లీస్ట్ 2 పూట్ల మధ్యాహ్నం నైట్ ఖచ్చితంగా తినేస్తాను అన్నమాట. ఎక్కువ ఎక్కువ తింటాను, అది కూడా తక్కువ కాదు. మామూలుగా ఇక్కడ కూడా మధ్యాహ్నం నైట్ తింటాము, కానీ ఊర్లో కాస్త ఎక్కువ తింటామన్నమాట. ఎందుకంటే అందరూ ఉంటారు కదా, మాట్లాడుకుంటూ కాస్త ఎక్కువ తినేస్తాము మామూలుగా తినేదానికన్నా. సో అందుకే బాగా తింటున్నావు అని అంటాడు మా అలెక్స్.
సాల్ట్ తీసుకురా, మళ్ళీ తక్కువైతే వేసుకుందాం. ఫ్యాన్ గయ్యం తిరుగుతుంది,
బాబా మూడు వచ్చినాయి.
సౌండ్. సాల్ట్ ఏది? సాల్టా?
వాళ్ళు తీసుకుంటే.
ఈ కోతులది పెద్ద బెడదలైపోయిందండి, ఇళ్ళలేక వచ్చేస్తున్నాయి. గేట్ అట్ట తలుపు అట్ట తెరుచుకోరాలేకుంటుందన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఏమే ఓయ్, ఏంటి సంగతి? ఏం సంగతి? చూడు, అదిగో అక్కడ బిడ్డను కనిపించుకొని. ఓయ్.
ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.